సంచలనం సృష్టించిన గృహిణి శిరీష హత్య కేసును పోలీసులు ఛేదించారు శిరీష భర్త వినయ్ తో పాటు అతని సోదరి సరిత మరో సోదరి కుమారుడు నిహాల్ ను పోలీసులు అరెస్ట్ చేశారు మాటా మాటా పెరిగి శిరీష సరిత మధ్య గొడవే హత్యకు కారణమని పోలీసులు తేల్చారు హత్య చేసిన తర్వాత మృతదేహాన్ని సాక్ష్యాధారాలు లేకుండా తరలించడానికి ప్రయత్నించినట్లు దర్యాప్తులో తేలింది స్నేహితురాలి తమ్ముడితో ఆ మహిళ ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది ఆడపడుచుగా మారిన స్నేహితురాలు అండగా ఉండాల్సింది పోయి తమ్ముడి భార్యను అంతమొందించింది విషయం బయటికి పోకితే జైలు పాలవుతామనుకున్న మృతురాలి భర్త అక్కతో కలిసి భార్య మృతదేహాన్ని మాయం చేయాలనుకున్నాడు మృతురాలి మేనమామ అడ్డం తిరగడంతో అసలు విషయం వెలుగులోకొచ్చింది ఇది మలక్పేట్లోని వివాహిత శిరీష అనుమానాస్పద మృతి కేసులో ఆడపడిచి అంతమొందించగా భర్త సోదరిని కాపాడేందుకు ప్రయత్నించడం కొసమెరుపు వరంగల్ పరకాలకు చెందిన శిరీష ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో నర్సుగా పనిలో చేరింది అదే ఆసుపత్రిలో పనిచేసే సరితతో స్నేహం చేసింది ఈ క్రమంలో సరిత తమ్ముడు వినయ్ ప్రేమ వివాహం చేసుకున్నారు దంపతుల మధ్య పెళ్లైన ఏడాది నుంచే తరచూ గొడవలు జరుగుతుండేవి నర్సుగా పనిచేస్తున్న శిరీష పలుచోట్ల ఉద్యోగాలు మానేయిగా

తుమ్మలపల్లి సరిత యాక్చువల్గా క్లియర్ కట్ గా దాన్ని యాక్సెప్ట్ చేసింది సార్ యాక్చువల్ గా నా ద్వారా ఇక్కడ జరిగింది విషయం అని చెప్పి ఆమె ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ క్లియర్ కట్ గా దాన్ని రికార్డ్ చేయడం దాన్ని అదే టైంలో దాని వీడియోగ్రాఫింగ్ చేయడం జరిగింది ఈ సరిత ఫస్ట్ సన్ రైజ్ హాస్పిటల్లో పనిచేస్తున్నప్పుడు ఈమె పరిచయం మేము చనిపోయినాము ఎవరైతే శిరీష ఉందో శిరీష పరిచయం అదే సన్ రైజ్ హాస్పిటల్లో ఎవరైతే ఇప్పుడు శిరీష వాళ్ళ హస్బెండ్ వినయ్ వినయ్ కూడా అక్కడ మార్కెటింగ్ దాంట్లో పనిచేస్తున్నప్పుడు సరే మా తమ్ముడు ఉన్నాడు మా తమ్ముడిని మ్యారేజ్ చేసుకుంటామని చెప్పిన తర్వాత ఆ కొంచెం టైం తీసుకుని తర్వాత ఆ మ్యారేజ్ యాక్సెప్ట్ చేయడం జరిగింది హత్య కేసులో అక్క సరితను కాపాడేందుకు శిరీష భర్త వినయ్ ప్రయత్నించారని సాక్ష్యాధారాలు దాచిపెట్టి సహజ మరణంగా చూపాలని చూశారని మలక్పేట ఏసీపీ శ్యాంసుందర్ వెల్లడించారు మరి ఏంది కారణం ఏంటి అంటే నీకు నీకు ఒక స్టెబిలిటీ ఉండదా అని చెప్పి అన్నప్పుడు ఆ మాట మీద ఇద్దరి మధ్యన బాగా రప్రైంది రప్తరైనప్పుడు నీ చరిత్ర నా తెలుసు అని చెప్పి అన్నా కానీ ఆమె ఉంటాను నీ చరిత్ర నా చేస్తు నీ బ్యాక్గ్రౌండ్ మొత్తం నా తెలుసు అని చెప్పి ఎవరైతే చనిపోయిందో చనిపోయిన ఎవరైతే చంపిందో సరిత హస్బెండ్ ఒకటి ఉంటాం వల్ల ఏమో కూడా ఏంటంటే కొంచెం మెంటల్ డిఫరెస్ అప్పుడప్పుడు ఏంటంటే ఇంజక్షన్ నిద్రపట్టక ఈ ఇంజెక్షన్ మొత్తం ఇంజక్షన్ వేసుకుంటా ఉంటాయి అయిన తర్వాత సరే ఇక అప్పుడు ఆమె ఏంటంటే ఆమెను కొడతాం చంప మీద గట్టి కొడతాం గొంతి పెట్టి ఆ గొంతు మీద గట్టి ఇట్లా వస్తాం సారీ చెప్పిన తర్వాత అక్కడ నాకు కొంచెం అనిపిస్తుంది నాకు నిద్రపడితే నాకు తనలోకి వస్తుంది అది చెప్పండి ఆడే మనుషులు పెట్టుకుంది అంటే నా గురించి మొత్తం అదే పొద్దున నేను నిదమ అని అందరూ చెప్తా ఉంటుంది కాబట్టి బై సి బై సిసి అంటే హైడోస్ ఉంటుంది అది డైరెక్ట్ గా ఆమెకి ఆమెకి అది ఇంజనీర్ పెట్టేది జరిగింది హై డోస్ కాబట్టి ఆ మాత్రం కలిపి ఆ పిల్ల పెట్టి గట్టిగా ఊపిరి గురించి చేయడం వల్ల శ్వాస ఆగిపోయింది దర్ దర్ యాక్సెప్టెడ్ కన్ఫెక్షన్ ఈ ముగ్గురిని డిమాండ్ చేయడం జరుగుతుందండి శరీష మేనమామ ఫిర్యాదుతో అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు తమదైన శైలిలో విచారించగా నిందితులు నేరాన్ని అంగీకరించారు